గులాబీ జెండాలు ఎత్తిన గోపీనాథ్ లేకపోయేరా. ఈ గులాబీ ఈ గులా అవును, తన భర్త లేడని బాధతో నిలబడ్డా సునీతక్క, నీ ఓటు జూబ్లీ హిల్స్ గడ్డ పైన నీకు వేస్తారక్క ఒక ఓటయి.
అంటే వాళ్ళ ఆవిడ నిలబడింది కదా సార్, మరి వేయాలి కదా.
పది మంది ప్రజల ఏకమయ్యిందే మా మా సునీతక్క, మన తెలంగాణ గొలుపుకక్క.
ఓకే.
యాక్చువల్గా ఏంటంటే జూబ్లీ హిల్స్ ఎన్నికలని ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ వరకే ఎందుకు ఎలక్షన్స్ అయినాయి అనేది నేను చెప్పడానికి కారణం ఏంటంటే, కొన్ని కొన్ని ఇక్కడ పోటీతత్వం ఉన్న రెండు రాజకీయ పార్టీలు, ఒకటి టీఆర్ఎస్, ఇంకోటి కాంగ్రెస్ పార్టీ, బీభత్సంగా నేనా నువ్వా నేనా నువ్వా అనే ఒక పోరాటంతో కొంతమంది ప్రజలకు వీళ్ళకే వేయాలా వాళ్ళకే వేద్దా, వీళ్ళకి వేస్తే నాకు వీళ్ళు ప్రగతి అనే కూడా ఆ మనస్థితికి ఎడ్యుకేషన్ పర్సన్స్ ఉండి అరే వీళ్ళకి వేయడం కంటే మానుకోవడం అనే ఒక బాధ్యత కూడా తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే నీవు ఆ ఓటు నేను నేను బీఆర్ఎస్కి అయితే బాగుంటుందా, లేకుంటే కాంగ్రెస్ పార్టీకి అయితే బాగుంటుందా, ఇద్దరు పత్తులు ఎవరికి వేయకుంటేనే బాగుంటుంది అన్న ఫీలింగ్ తో కూడా కొంచెం ఓటింగ్ తగ్గే అవకాశం మాత్రం ఇది ninety nine percent education persons వేయలేదని చెప్తున్నాను. వాళ్ళు నైన్టీ నైన్ పర్సెంటేజ్ వాళ్ళకి ఏంటంటే ఏస్తే మనకి ఏంటి వెళ్తాం డెవలప్మెంట్ ఏం లేదు కదా, బీఆర్ఎస్ వాళ్ళతో కాంగ్రెస్ వాళ్ళతో వచ్చేది ఏం లేదు, ఆల్రెడీ నేను డెవలప్ అయిపోయినా, ఈ టైంలో నేను వేయాల్సి వేయాల్సింది ఏమి, మా పదిహేను సంవత్సరాల నుంచి గులాబీ జెండా ఎగిరేసిన మా మాగంటి గోపినాథే లేడు, దాని పర్పస్ నేను పోయి కాంగ్రెస్ ఎందుకు ఓటేయాలనే ఒక ఫీలింగ్ తోనే ఉండొచ్చు. ఇక్కడ టోటల్గా వచ్చేసి సినీ ఫీల్డ్ వాళ్ళు అంతా కూడా ఏపీ వాళ్ళు ninety nine percentage Jubilee Hills set అయిపోయి ఉన్నారు. కేటీఆర్ ఆయన ఏంటంటే మన హైదరాబాద్ ని మేము నైన్టీ నైన్ పర్సెంట్ డెవలప్ చేశాము, ఈ జూబ్లీహిల్స్ ని అద్భుతంగా ఒక మంచి పైలట్ జూబ్లీహిల్స్ గా తయారు చేద్దాం. మేము ఆ మాగంటి గోపినాథ్ ఉన్నప్పుడు మేము ఆ తెలంగాణ ఫండ్ నుంచి ఎక్కువ ఫండ్స్ చేయలేదు, ఈ రోజు చాలా డెవలప్మెంట్ చేస్తాం, చాలా హైదరాబాద్ కు ఆ అతి ముఖ్యమైన ప్రాంతం డెవలప్ చేద్దామనే ఆలోచనతో కేసీఆర్ ఇక్కడ ప్రజలను ఏదో మొబ్బ చెప్పి గోపినాథ్ ఉన్నాడు నేనుంటా, నీ సునీ మన సునీతకు నేను తోడుకుంటా, ఇప్పుడు డెవలప్ చేస్తా, మన తెలంగాణలో ఇది అతి ఆ గొప్పగా డెవలప్ చేద్దాం. జూబ్లీహిల్స్ అనేది హైదరాబాద్కు కొద్దిగా చాలా హయ్యర్ హయ్యర్గా ఉన్న సిటీ, అదేవిధంగా హయ్యర్ ఎక్కువ హయ్యర్గా చదువుకున్న పీపుల్స్, ఆల్రెడీ సెటిల్డ్ పీపుల్ ఇక్కడ ఉన్నారు కాబట్టి దీన్ని హయ్యర్ సిటీగా చేద్దామనే ఆలోచనతో ఆయన తిరిగినారు. పబ్లిక్ అనేది ఎలా చేశారంటే పబ్లిక్ ఖాళీగా ఉన్న పబ్లిక్ వానికి ఏం తెలియదు, వాడు ఏదో కూలి పని పోయేటోడు ఇంకో పని పోయేటోడు, అరే బాబు ఇక్కడ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ జరుగుతున్నాయి అనేది తెలియకుండా. యాక్చువల్గా ఏంటంటే పబ్లిక్ అంతా ఇక్కడ జూబ్లీహిల్స్ సెట్ అయిన వాళ్ళు కాదు, జూబ్లీహిల్స్ లో ఓటు హక్కు ఉన్న వాళ్ళు కాదు, బయట హైదరాబాద్ బతకడానికి వచ్చిన పీపుల్ని వాళ్ళు వాళ్ళ వాళ్ళ వృత్తిరీత్యా డైలీ వర్క్ పోయే వాళ్ళని అదే డబ్బులు మేము ఇస్తాం రండి అని చెప్పేసి పబ్లిక్ తీసుకుపోయింది తప్ప ఇక్కడ ఉన్న ఓటర్స్ మాత్రం ఒక ట్వంటీ పర్సెంటేజ్ అక్కడ ప్రజెంటేషన్ అయ్యారు, eighty percentage out of people అక్కడ స్టేయింగ్ అయింది కాబట్టి దానివల్ల కూడా పోలింగ్ తగ్గే అవకాశం ఉంటుంది. వాళ్ళు మనకి ఏంటంటే ఇప్పుడు మీటింగ్స్కి వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడ స్టేయింగ్ ఉన్న పీపుల్స్ కాదు, అవుట్ ఆఫ్ ఇది నల్లగొండ వేరే వేరే దూసరా ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడికి ఆ వాళ్ళ వృత్తి విద్య సమస్యల మీద వచ్చిన వాళ్ళకు ఆ కూలి డబ్బులు మేము ఇస్తామని చెప్పేసి ఆ విధంగా తీసుకుపోయి పెద్ద హైలైట్ చేసుకున్నారు. కానీ అక్కడ ఓటర్స్ మాత్రం ట్వంటీ పర్సెంటేజ్ ఇక్కడ ఉన్న వాళ్ళు లోకల్ లీడర్స్ కానీ వాళ్ళంతా తిరిగి ట్వంటీ పర్సెంట్ కాబట్టి అందుకనే ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఓటర్ ఆ విధంగా తగ్గిపోవడం కూడా కారణం అది.